హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ దొండకాయ ఫ్రై చేసుకుందాం. అది ఎంత కమ్మగా ఉంటుందంటే ముద్ద తర్వాత ముద్ద తినాల్సిందే. దానికోసం బండి పెట్టుకొని ఒక గరిట ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. ఒకదాని తర్వాత ఒకటి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. అవి ఒక్క నిమిషం వేగిన తర్వాత పావు స్పూను పసుపు వేసుకోండి. శుభ్రం చేసి సన్నగా తరిగిన దొండకాయ ముక్కలు కూడా వేయండి. వేసి వాటిని చక్కగా పసుపు అంతా పట్టేటట్టు కలపండి. ఇప్పుడు కర్రీకి సరిపోను ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి చక్కగా వాటిని కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టండి. ప్రతి నిమిషానికి ఒకసారి తీసి చక్కగా కలపండి, లేకపోతే అడుగంటిద్ది అనమాట. అందుకని దొండకాయ వేగటం చాలా లేటుగా వేగుతుంది, కానీ అంతే కమ్మగా ఉంటుంది. ఈ స్టేజిలో ఉన్నప్పుడు మనం ఒకసారి టేస్ట్ చూసుకుందాం, ఉప్పు సరిపోయిందా లేదా. కొంచెం ముక్క ఉప్పుగా ఉంటేనే సరిపోయినట్టు. మరొకసారి కలుపుకొని దానికి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. దానికోసమని ఒక అరచిప్ప కొ పచ్చి కొబ్బరి తీసుకొని దానికి మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు కూడా అది వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి ఇది మూత తీసి మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఒక స్పూను కారం పట్టిద్ది. ఘాటుగా ఉన్న కారం అయితే స్పూన్ సరిపోయిద్ది, ఘాటు తక్కువగా అయితే రెండు స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే కొబ్బరి వేసినప్పుడు కారం ఎక్కువే పడుతుంది. ఒకసారి మొత్తం అంతా కలిపిన తర్వాత మూత పెట్టండి. ఒక్క నిమిషం అయితే సరిపోతుంది. ఒక్క నిమిషం అలా మూత తీసి కలుపుకున్న తర్వాత మరో నిమిషం అని పెడితే ఎలా అడుగంటిద్దో మీకు చూపిద్దామని నేను ఉంచానన్నమాట. అగో చూసారా, కొబ్బరి వేయటం వల్ల అలా అడుగంటిది. అందుకని ఒక్క నిమిషం చాలు. ఆ ఒక్క నిమిషం కూడా కొబ్బరి కారము మొ ఏగటానికి అన్నమాట ఆ టైం మనకి. ఇప్పుడు మొదలుపెట్టిన కానించి చివరి వరకు మనకి సిమ్ములోనే ఉండాలి. అంతేనండి, సింపుల్గా పదే పది నిమిషాల్లో మన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.